సీత మహాలక్ష్మి ఇంట్లోంచి వెళ్తూ ఉంటే మహాలక్ష్మి సీత వెనకే వచ్చి క్లాప్స్ కొడుతూ ఉంటుంది. సీత వెనక్కి తిరిగి చూస్తుంది. నువ్వు సూపర్ సీత, రోడ్డు మీద కనపడ్డ నాగుని తరుముకుంటూ వచ్చావు. నాగు ఈ ఇంట్లోకే వచ్చాడు. నాకు తెలియకుండా నాగు ఫోన్ని ఈ ఇంట్లో నుంచి ఎత్తుకుపోయి దాన్ని లాక్ ఓపెన్ చేపించి దానిలో ఉన్న కాల్ లిస్ట్ చెక్ చేసి అర్చనను రెడ్ హ్యాండెడ్గా రామ్ ముందు దోషిలా నిలబెట్టావు. రామ్ అర్చనను దోషిగా నమ్మాడు కాబట్టి నన్ను కూడా దోషిగా నిలబెట్టేసి నువ్వు మళ్ళీ కోడలిగా ఈ ఇంట్లో అడుగు పెడదామనుకుంటున్నావా? అది జరగదు. నీ స్థానం ఎప్పటికీ గేటు బయటే అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. మీ అదృష్టం బాగుండి మీరు రామ్ మామకి దొరకలేదు. రామ్ మామకి దొరుకుంటే మీ సంగతి ఇత్తడి చిత్తడైపోయేది అని చెప్పి సీత అంటుంది. అర్చన అత్తయ్య ఫోన్కి మొదటిసారి ఫోన్ చేసినప్పుడు అర్చన అత్తయ్య ఎత్తింది. రెండోసారి మీరు కాల్ లిఫ్ట్ చేయాలని చెప్పి మామతో మళ్ళీ ఫోన్ చేయించాను. మీరు ఫోన్ స్విచ్ ఆఫ్ చేశారు. అక్కడే మీరు దొరికిపోలేదు. లేకపోతే ఇప్పుడు మీ స్థానం గేటు బయట ఉండేది అని చెప్పి సీత మహాలక్ష్మికి చెప్తూ ఉంటే, నా అదృష్టం బాగుంది, జన వచ్చే సమయానికి ఫోన్ లిఫ్ట్ చేయకుండా చూశాడు అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. అయినా అసలు ఆ నాగుకి నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. అసలు సూత్రధారి మీరేనని నాకు తెలుసు, నా కిడ్నాప్ వెనక మీ హస్తం ఉంది అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఈరోజు అర్చన అత్తయ్య ఎలా అయితే దొరికిందో రేపటి రోజున తప్పకుండా మీరు కూడా దొరుకుతారు. ఆ రోజు మీ స్థానం గేటి బయటే ఉంటుంది అని చెప్పి సీత చెప్తూ ఉంటే, నేను అసలు ఆధారాలు ఏమీ మిగల్చలేదు కదా సీత, నేను దొరికిపోవటానికి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఈరోజు నాగు ఫోన్ దొరికింది, కానీ నాగు చచ్చిపోలేదు అత్తయ్య, తప్పకుండా నాగు దొరుకుతాడు. ఆ రోజు నాగుని తీసుకొచ్చి నిజమేంటో మామ ముందు నిలబెడతాను, మామకు నీ నిజ స్వరూపం తెలిసేలా చేస్తాను అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. నా నిజ స్వరూపం రామ్కి తెలిసి నన్ను ఇంట్లో నుంచి బయటకు గింటేసి నువ్వు కోడలుగా ఈ ఇంట్లో అడుగు పెడదామనుకుంటున్నావా? అది ఎప్పటికీ జరగదు సీత. ఈ ఇంటికి ఎలాంటి కోడలు రావాలో నేను ఆల్రెడీ డిసైడ్ చేసేసాను, ఇక నీవు ఏం చేయలేవు అని చెప్పి మహాలక్ష్మి లోపలికి వెళ్ళిపోతుంది. నువ్వు డిసైడ్ చేసిన కోడల్ని నేనే అత్త, మిథునలాగా మళ్ళీ మీ ఇంట్లో ఎంట్రీ ఇస్తాను అని చెప్పి సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సీత రేవతి కిరణ్ల దగ్గరకు వచ్చి, పిన్ని ఫోన్ లాక్ ఓపెన్ చేపించాను, ఆ నాగుగడి కాల్ లిస్ట్లో incoming calls, outgoing calls Archana phone నుంచి చాలా ఉన్నాయి అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఆ విషయం రామ్కి చెప్పకపోయావా సీత అని రేవతి అడుగుతూ ఉంటుంది. అర్చన అత్తయ్యను రెడ్ హ్యాండెడ్గా రామ్ మామ ముందు పట్టించాను అని చెప్పి సీత చెప్తుంది. రామ్ వాళ్ళని ఏం అనలేదా అని చెప్పి రేవతి అడుగుతూ ఉంటుంది. రామ్ మామ వాళ్ళను ఇంట్లో నుంచి బయటకు గెంటైపోయాడు, కానీ గిరి మామయ్య రామ్ మామ కాళ్ళ వేళ్ళ పడి బ్రతిమలాడాడు. ఇంకొకసారి ఇలా చేస్తే ఊరుకోనని చెప్పి రామ్ మామ వార్నింగ్ ఇచ్చాడు పిన్ని అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది.
కానీ అసలు దోషి మహాలక్ష్మి అత్తయ్య తప్పించుకుంది అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. మహాలక్ష్మి వదిన దొరికితే బాగుండేది సీత అని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది. తప్పకుండా ఏదో ఒక రోజు దొరుకుతుంది పిన్ని, ముందు మనం ఆ నాగుగాడి అడ్రస్ కనుక్కోవాలి అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. అది సరే సీత, మీ నాన్న మొన్న ఫింగర్ ప్రింట్స్ తీసుకెళ్లాడు కదా, రిపోర్ట్స్ వచ్చాయా, అసలు ఏం జరిగింది అని చెప్పి రేవతి అడుగుతూ ఉంటుంది. తెలియదు పిన్ని, ఇప్పుడే నాన్నకు ఫోన్ చేసి కనుక్కుంటాను అని చెప్పి సీత చెప్తుంది. సీత శివకృష్ణకు ఫోన్ చేసి, నాన్న మొన్న ఫింగర్ ప్రింట్స్ తీసుకెళ్ళాలి కదా, రిపోర్ట్స్ వచ్చాయా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. రిపోర్ట్స్ వచ్చాయమ్మా అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఆ ఇంట్లో ఎవరైనా మ్యాచ్ అయ్యాయి నాన్న అని చెప్పి సీత అడుగుతూ ఉంటే ఎవరివి మ్యాచ్ అవ్వలేదమ్మా అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఆ గౌతమి కూడా మ్యాచ్ అవ్వలేదా నాన్న అని చెప్పి సీత అంటుంది. మ్యాచ్ అవ్వలేదమ్మా అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. నేను ఆ ఫింగర్ ప్రింట్స్పై చాలా ఆశలు పెట్టుకున్నాను, ఆ గౌతమ్ గాడే అసలు హంతకుడు అనుకున్నాను నాన్న అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. లేదమ్మా, ఆ ఇంట్లో వాళ్ళు కాదు, బయట నుంచి ఎవరో వచ్చి సుమతిని హత్య చేసి ఉంటారు అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. బయట అత్తమ్మకి శత్రువులు ఎవరున్నారు నాన్న అని చెప్పి సీత అంటుంది. శత్రువులే కానక్కర్లేదు, డబ్బు కోసం దొంగతనం కోసం వచ్చిన దొంగలైనా అలా చేసి ఉండొచ్చు, నేను ఆ దారిలో కూడా ఎంక్వైరీ చేస్తున్నాను సీత అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. సరే నాన్న ఉంటాను అని చెప్పి సీత ఫోన్ కట్ చేస్తుంది. పిన్ని, ఆ ఇంట్లో ఎవరు ఫింగర్ ప్రింట్స్ కూడా మ్యాచ్ అవ్వలేదంట అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఈ కేసులో ఒక అడుగు ముందుకు పడితే 10 అడుగులు వెనక్కి పడుతున్నాయి, అసలు ఈ కేసు గురించి ఒక నిర్ధారణకి ఎలా రావాలి అని చెప్పి రేవతి అంటూ ఉంటుంది. తప్పకుండా ఏదో ఒక ఆధారం దొరుకుతుంది రేవతి, కంగారు పడితే ఎలా అని చెప్పి కిరణ్ అంటాడు. ఇక మరోవైపు అర్చన ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. మహాలక్ష్మి చంపపై కొట్టిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే మహాలక్ష్మి అర్చన దగ్గరకు వచ్చి, ఏంటి అర్చన అలా కూర్చున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నువ్వు చేసిన పనికి ఏం చేయమంటావు? ఆ రోజు నువ్వు నాగు ఫోన్కి నా ఫోన్ నుంచి ఫోన్ చేశావు. నువ్వు ఆ రోజు నా ఫోన్ నుంచి ఫోన్ చేయడం వల్లే ఈ రోజు నేను రామ్ దగ్గర అడ్డంగా దొరికిపోయాను. నాకున్న పరువు పోయింది, మర్యాద పోయింది, నోటి దగ్గర వరకు వచ్చిన ఆస్తి నా నుంచి దూరం అయిపోయింది అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. ఆ రోజు నువ్వు ఏమన్నావో మర్చిపోయావా? నేను ఏమన్నైతే నువ్వు ఏటు అన్నావు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. బుద్ధి తక్కువయ్యి అన్నాను, ఇంత దూరం పరిస్థితి వస్తుందని తెలియక అన్నాను. నేను దొరికిపోయాను కదా, నువ్వు కూడా దొరికిపోవాలి కదా అని చెప్పి అర్చన అంటుంది. నేను కూడా దొరికిపోయేదాన్ని, టైంకి జన వచ్చి ఆ నాగుగడి ఫోన్ లిఫ్ట్ చేయకుండా చేశాడు, లేకపోతే ఈ పాటికి నేను నువ్వు ఇద్దరం ఇంటి బయట ఉండేవాళ్ళం అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అయితే ఏంటి, నిన్ను సేవ్ చేసింది నేనే కదా అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. నువ్వు కాదు, మా ఆయన రామ్ కాళ్ల మీద పడ్డాడు కాబట్టి రామ్ క్షమించాడు, మళ్ళీ ఆ క్రెడిట్ కూడా నువ్వు తీసుకోకు మహా అని చెప్పి అర్చన చెప్తుంది. సరే అర్చన, అవన్నీ వదిలేసే, నీకు ఎప్పుడు డబ్బులు కావాలన్నా నన్ను అడుగు, నేను ఇస్తాను అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నన్ను అడుక్కోమంటున్నావా అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. అక్క దగ్గర చెల్లెలు అడగటం తప్పు లేదు అర్చన అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నేను నిన్ను అక్కగా భావిస్తున్నాను, నువ్వు మాత్రం నన్ను చెల్లెలుగా చూడట్లేదు అని చెప్పి అర్చన చెప్తుంది.
మళ్ళీ ఆ సీత ఈ ఇంట్లోకి ఎంట్రీ ఇచ్చిందనుకో ఫోకస్ అంతా నా మీదే పెడుతుంది అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. సీతకు ఇక ఈ ఇంట్లోకి ఎంట్రీ రానివ్వను, నా ఫోకస్ మొత్తం మిథునపై పెడతాను అని చెప్పి మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక గౌతమ్ కత్తి తీసుకొని రూమ్లో నుంచి బయటికి వస్తూ ఉంటే మహాలక్ష్మి గౌతమ్ చేతిలో కత్తిని చూసి ఏంట్రా కత్తి తీసుకొని ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఈరోజు మిథునను కిడ్నాప్ చేసి మిథున మెడలో తాళి కట్టేస్తాను అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. ఆ అమ్మాయి అమెరికా నుంచి వచ్చిన ఫైర్ బ్రాండ్, నువ్వు ఆ అమ్మాయిని కిడ్నాప్ చేస్తావా అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇక్కడ సీతకి భయపడాలి, అక్కడ మిథునకి భయపడాలా అని చెప్పి గౌతమ్ అంటాడు. నిన్ను మిథునకి భయపడమని నేను చెప్పట్లేదు, జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాను. నువ్వు ఆవేశపడకు గౌతమ్, నీ పెళ్లి గురించి నేను ఇప్పుడే తేల్చేస్తాను అని చెప్పి మహాలక్ష్మి హాల్లో ఉన్న జనార్దన్ వాళ్ళ దగ్గరకు వస్తుంది. రామ్ నీతో మాట్లాడాలి అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. ఏ విషయం గురించి పిన్ని అని చెప్పి రామ్ అంటాడు. మిథునపై నీ ఒపీనియన్ ఏంటి అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. మిథునపై నాకేం ఒపీనియన్ ఉంటుంది పిన్ని అని చెప్పి రామ్ అంటాడు. మిథున సీతలా ఉంటుంది కదా రామ్ అని చెప్పి మహాలక్ష్మి ఉంటుంది. మిథున సీతలా ఉంటే సీత అయిపోతుందా పిన్ని అని చెప్పి రామ్ అంటాడు. అలా కాదు రామ్ అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే అసలు మీ ఒపీనియన్ ఏంటో చెప్పండి పిన్ని అని చెప్పి రామ్ అంటాడు. సీత ఈ ఇంటి నుంచి వెళ్ళిపోయింది, ఎన్ని రోజులు ఒంటరిగా ఉంటావు రామ్, నువ్వు మరో పెళ్లి చేసుకుంటే బాగుంటుందన్నది నా ఒపీనియన్ అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. పిన్ని ఏం మాట్లాడుతున్నారు, సీత నా భార్యగా ఎప్పటికీ నా గుండెల్లో ఉంటుంది అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అది కాదు రామ్, సీత చేసిన తప్పుని క్షమిస్తావా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. సీత ఎప్పటికీ ఈ ఇంట్లోకి రాదు, సీత చేసిన తప్పుని క్షమించను, కానీ సీత మాత్రం నా గుండెల్లోనే ఉంటుంది, నా జీవితంలోకి మరొక అమ్మాయిని రానివ్వను అని చెప్పి రామ్ అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. ఎందుకు మహా రామ్ని ఇబ్బంది పెడుతున్నావు, కాస్త సమయం ఇవ్వు అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. జన, మిథున గురించి నీ ఒపీనియన్ ఏంటి అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మంచి అమ్మాయి అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. మిథునను మన ఇంటి కోడలిగా మన ఇంటికి తీసుకొద్దాం అనుకుంటున్నా అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. అందుకు రామ్ ఒప్పుకోవట్లేదు కదా మహా అని చెప్పి జనార్దన్ అంటాడు. రాముకు కాదు మహా, గౌతమ్కి అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. గౌతమ్ పెళ్లి బాధ్యత మనకెందుకు మహా, వాళ్ళ పేరెంట్స్ చూసుకుంటారు కదా అని చెప్పి జనార్దన్ అంటాడు. మా అక్క గౌతమ్ పెళ్లి బాధ్యత నాకు అప్పచెప్పింది జన అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. ఏముంది మహా, బిజినెస్ పార్ట్నర్స్గా ఉన్న మనము ఇప్పుడు గౌతమ్ పెళ్లి చేసుకుంటే గనక ముఖర్జీ గారితో బంధువులు అయిపోతాము అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. అవును మహా అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. అయితే వెంటనే ముఖర్జీ గారితో మాట్లాడదాం పద జన అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇక మహాలక్ష్మి జనార్దన్ ఇద్దరు కలిసి ముఖర్జీ గారి ఇంటికి వెళ్తారు. రండి రండి కూర్చోండి, ఏంటి ఏదైనా బిజినెస్ వర్క్ మీద వచ్చారా అని చెప్పి ముఖర్జీ గారు అడుగుతూ ఉంటారు. ఇప్పటి వరకు బిజినెస్ పార్ట్నర్స్గా ఉన్న మనల్ని మహాలక్ష్మి బంధువులు అవుదామంటుంది అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.